ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. మనం శివగీత అనే దివ్య పురాణమైనటువంటి పద్మపురాణంలో ఉండే కొన్ని అధ్యాయాలు వింటున్నాం. మరి నిన్న విశ్వరూప సందర్శనం చూసుకున్నాం. మరి ఈరోజు కూడా కొన్ని మంచి విషయాలు వినే ప్రయత్నం చేద్దాం. నిన్న గర్భం లోపల ఈ పిండం ఎలా ఏర్పడుతుంది, ఒక్కో రోజు ఎంత ఉంటుంది, నెలకు ఎంత ఉంటుంది, 2 నెలలకు, 3 నెలలకు, స్త్రీ పురుషులు ఏ సమయంలో కలిస్తే పురుషులు పుడతారు, ఏ సమయంలో కలిస్తే స్త్రీలు పుడతారు, ఏ సమయంలో కలిస్తే నపుంసకులు పుడతారో ఇవన్నీ కూడా మనం చూసుకున్నాం. వాస్తవానికి స్త్రీ పురుషుల యొక్క సంయోగం వల్ల పిల్లలు పుట్టడానికి 1వ రోజు నుంచి 16వ రోజుల వరకే అని కూడా మనం నేను తెలుసుకున్నాం. 16వ రోజు తర్వాత పుడితే స్త్రీ పురుషుల కలయిక వల్ల లాభం లేదని, 16వ తారీఖు అంటే 16వ రోజున కనుక స్త్రీ పురుషుల సంయోగం అయితే ఒక చక్రవర్తి పుడతాడని, సరి రోజులు అంటే బహిష్టు అయిన 4వ రోజు తర్వాత సరి సంఖ్య బేసి సంఖ్య 4వ రోజు తర్వాత 5, 6 నాడు స్త్రీ పురుషులు కలయిక అయితే పురుషుడు పట్టే అవకాశం ఉంది. 8, అలాగే 10, 12, 14, 16 అయితే పురుషుడు పుడతాడు. ఒకవేళ స్త్రీ పురుషుల సంయోగం వల్ల 1వ నాడు, 3వ నాడు, 5వ నాడు, 7వ నాడు, 9వ నాడు, మళ్ళీ 11 నాడు, 13 నాడు ఇలా కనుక కలిస్తే స్త్రీ పుట్టే అవకాశం ఉందని మనకు శివుడు మనకు స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. ఈ విధంగా శ్రీరాముడు వింటున్నాడు. మరి పరమేశ్వరుడు చెప్తున్నాడు, రామా నీకేమన్నా అనుమానాలుంటే అడగవయ్యా అనేటప్పటికీ అడుగుతున్నాడు. స్త్రీ గర్భమున పురుషుని వీర్యము చేరినది మొదలుకొని ఆ జీవి మరణించు వరకు నిరంతరముగానున్న ఈ సంసార మహావ్యాధికి, సంసారం అనేది ఒక వ్యాధి, భవరోగం అంటారు దీన్ని. ఈ సంసార రోగ హరమౌషధం అద్వితీయం అన్నాడు. ఈ సంసారం అనే రోగానికి మందు ఏందంట? పరమేశ్వరుడు అనే దివ్య జ్ఞానమే పరమేశ్వరుడే మందట. కాబట్టి ఓ రామచంద్ర, దీనికి నేను తప్ప వేరే మందు లేదన్నాడు అంతే. ఈ సంసారం అనే దుఃఖాన్ని పోగొట్టడానికి ఒక పార్వతీపతే శరణాగతి పొందాల్సిన అవసరం ఉందని పార్వతీపతే చెప్తున్నాడు. దీనికి తప్ప వేరే మార్గం లేదన్నాడు. కాబట్టి ఇక మళ్ళీ శివుడు చెప్తున్నాడు, 9వ అధ్యాయంలోకి వెళ్దాం. అథ నవమోధ్యాయ దేహ స్వరూప వర్ణన యోగం. మన దేహం ఎలా ఉందో దాన్ని వర్ణిస్తున్నాడు. శివ ఉవాచ, శ్రీ పరమేశ్వర ఉవాచ, రామ, దేహ స్వరూపను వివరిస్తాను విను. ఈ ప్రపంచము నా నుండే పుడుతుంది, ఇది నా వలననే నిలిచి ఉన్నది. నాయందే పుట్టిన నా వలననే నిలిచిన ప్రపంచము నాయందే లయమవుతుంది. ముత్యపు చిప్పయందు మన భ్రాంతి వలన ఉన్నట్లు కనిపించడి వెండి చివరకు దాని యందే లయిస్తుంది. మాయ వలన నా యందు కనిపించే ఈ ప్రపంచము నాయందే లయిస్తూ ఉంది. నేను వస్తుతః నిర్దోషుడను, నిష్కాముడను, సత్యజ్ఞానానంద స్వరూపుడను, సంగము అహంకారము లేనివాడను, అనాది అయిన శుద్ధ బ్రహ్మ పదార్థమును నేనే. నేను అనాదిగా అవిద్యాయుక్తుడనై ఈ జగత్తుకు కారణమగుచున్నాను. ఆ అవిద్య అనిర్వచనీయం. దాని యందు సత్వం, రజస్సు, తమస్సు అని మూడు గుణములు ఉన్నాయి. ఈ జగత్తు పరిణమించున్నది అదే. రజస్సని, సత్వమని, తమస్సని గుణములు మూడు. అందు సత్వగుణము తెల్లనిది, అది నరులకు సుఖమును జ్ఞానమును కలిగిస్తుంది. రజస్సు దుఃఖకరము, చపలము, తమస్సు నల్లనిది, జడము. అంచేత సుఖాల విషయంలో అది తటస్థము. మాయ నాయందే ఉన్నది. నా సన్నిధానం వలన దానికి ప్రపంచ సృష్టి శక్తి అబ్బుతుంది. త్రిగుణములలో అది నాయందే విశ్వరూపమును పొందుతూ ఉంది. ముత్యపు చిప్పయందు వెండి వలె, తాటియందు పాము వలె మాయ చేత నా యందు ఆకాశాది భూతములు పుట్టుతున్నాయి. పంచభూతముల చేత ఈ విశ్వము ఏర్పడింది. ఈ శరీరములన్నీ పంచభూతముల చేతనే ఏర్పడినవి. అందుకే పాంచభౌతికములు. తల్లిదండ్రుల ఆహారము నుండి 6 కోశములు గల ఈ శరీరం పుడుతుంది. తండ్రి వలన స్నాయువులు, ఎముకలు, మజ్జ, తల్లి నుండి చర్మము, మాంసము, శోణితము వస్తుంది. ఆ దేహమునకు భావములు 6 రకములుగా ఉంటాయట. తల్లి వలన వచ్చినవి, తండ్రి వలన వచ్చినవి, అన్నరసము వలన వచ్చినవి, తన నుండి వచ్చినవి, సత్వగుణము నుండి వచ్చినవి, దేహము నుండి వచ్చినవి. మొత్తం 6 విధాలైన లక్షణాలు ఉంటాయట ఈ దేహంలో. రక్తము, కొవ్వు, మూలుగ, ప్లీహము, లివరు, ఆసనము, హృదయము, నాభి మొదలు మృదుధాతు పదార్థములు తల్లి వలన వస్తాయట మనిషికి. ఇక గడ్డము, మీసములు, రోమములు, వెంట్రుకలు, స్నాయువులు, శిరలు, నరాలు, రక్తనాళాలు, గోళ్ళు, పళ్ళు, వీర్యము మొదలైన గట్టి వస్తువులు తండ్రి నుండి వస్తాయట. దేహము యొక్క ఎదుగుదల, రంగు, తృప్తి, బలము, ఆతురత లేకపోవుట, ఉత్సాహము మొదలైన లక్షణములు అన్నరసం వలన పుట్టినవిగా తెలుసుకొను. కోరిక, ద్వేషం, సుఖం, దుఃఖం, ధర్మం, అధర్మం, భావన, ప్రయత్నం, జ్ఞానము, ఆయువు, ఇంద్రియములు ఇలాంటివి ఆత్మ నుండి వచ్చినాయట. జ్ఞానేంద్రియములైన చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు వీటి యొక్క క్రియలు వినుట, స్పర్శ చూచుట, అలాగానే రుచి చూచుట, వాసన చూచుట అని చెప్తారు. ఇవి 5 క్రియలు. ఆ ఇంద్రియములకు క్రియలకును విషయములైనవి గలవు. అవి వరుసగా ధ్వని, స్పర్శ, అట్లే రూపము, రుచి, వాసన అని కలవు. మాట, చెయ్యి, కాళ్ళు, ఆసనము, జననేంద్రియములు వీటిని కర్మేంద్రియములుగా చెప్తారు. ఆ కర్మేంద్రియాలకు వరుసగా మాట్లాడుట, తీసుకొనుట, నడుచుట, విసర్జించుట, సంభోగము అనునవి పనులు. మనస్సు, బుద్ధి, అహంకారం, చిత్తము అనే నాలుగింటి సముదాయమును అంతఃకరణమని చెప్తారు. మనస్సునకు సుఖము, దుఃఖమును విషయాలుగా తెలుసుకొనదగినవి. క్రియలు, స్మరణము, భయము, వికల్పము మొదలైనవి నిశ్చయరూపమైనది బుద్ధి అవుతుంది. నేను, నాది అనే భావన అహంకారము తలుచుకొనుచు కనుక చిత్తము అంటారు దాన్ని. సత్వము అని పేరు గల అంతఃకరణము గుణములలో భేదం వలన 3 విషయములుగా ఉంటుంది. సత్వమని, రజస్సని, తమస్సని 3 గుణాలున్నాయి. మనకు భగవద్గీతలో దీని మీద 14వ అధ్యాయం పేరు గుణత్రయ విభాగ యోగం అనే ఉంది గుణాల గురించి. కాబట్టి సత్వం వలన సాత్విక గుణం వస్తుంది. ఆస్తికత్వము, నిర్మలత్వము, ధర్మప్రీతి మొదలైన స్వభావాలు సాత్వికములుగా చెప్పబడినవి. రజోగుణము నుండి వచ్చిన భావాలు రాజసములు. కామం, క్రోధం, మదం మొదలైనవి రాజసములు. నిద్ర, సోమరితనం, పొరపాట్లు మొదలైనవి ఇంకనూ మోసగించుట మొదలుగా గలవి తమో గుణం వలన పుట్టినవి కనుక తామసములు. ఇంద్రియ నైర్మల్యము, ఆరోగ్యం, ఉత్సాహం మొదలైనవి సత్వగుణములు. దేహము పంచభూత తన్మాత్రల వలన ఏర్పడుతుంది కనుక దేహము ఈ చెప్పవు పంచభూతాల గుణాలను స్వీకరిస్తుందట. ధ్వనిని, ధ్వనిగ్రాహకమైన చెవిని, శ్రవణాది వ్యవహారమును, స్వరభేదాలను, సూక్ష్మతను, ధైర్యాన్ని, బలమును ఆకాశము నుండి గ్రహిస్తున్నారు ఈ శరీరం. వాయువు నుండి స్పర్శను, స్పర్శేంద్రియమును గ్రహిస్తుంది. ఇక ఎత్తి విసురుట, కిందకి పడవేయుట, మడవదీయుట, గమనము, అట్లే చావట, చేతులు చాచుట అనే ఈ 5 కర్మలు సూక్ష్మ రతలు అంటున్నాడు.
ప్రాణవాయువు, అపానవాయువు, అట్లే వ్యానవాయువును, సమాన వాయువును, ఉదాన వాయువును అను పేర్లు గల వాయువును నాగము, కూర్మము, కృకరము, దేవదత్తము, ధనంజయము అని 10 వాయుభేదములను బట్టి తేలికదనము స్వీకరించుట. ఆ 10 రకముల వాయువులలో ముఖ్యమైనది ప్రాణవాయువు. అది కంఠము కింద నాభి దాకా వ్యాపించి ఉంటుంది. ఈ దేహంలో గాలి ఎక్కడ ఉంటుందో కూడా చెప్తున్నాడు. ఈ ప్రాణవాయువు ముక్కులయందు, బొడ్డునందు, హృదయ పద్మమునందు సంచరిస్తూ ఉంటుంది. శబ్దం యొక్క ఉచ్చారణ, నిట్టూర్చుట, శ్వాస పీల్చుట మొదలగు వానికి ఇదే కారణం. అపానవాయువైతే ఆసనమునందు, జననేంద్రియమునందు, నడుమునందు, పిక్కలయందు, పొట్టయందు, బొడ్డునందు, వృషణములందు, తొడయందు, మోకాళ్ళయందు ఉంటుంది. అపానవాయువు క్రియలు మలమూత్రాది విసర్జనము. వ్యానవాయువు నేత్ర, శ్రోత్ర, గుల్ప, రసక, నాసికలయందు ఉంటుంది. ఇక వ్యానవాయువు ప్రాణాయామము, పట్టుట, విడుచుట, నిలుపుట అను క్రియలకు కూడా పనికి వస్తుంది. సమాన వాయువు సర్వ శరీరం వ్యాపించి అగ్నితో కలిసి 72,000 నాడీ రంధ్రముల ద్వారా సంచరిస్తూ మన ఆహార రసములను వచనం చేయుచు ఆయా ఇంద్రియములకు పంచుతూ దేహపుష్టిని చేస్తుంది. ఈ 72,000 నాడీ రంధ్రాలు ఉంటాయట మన శరీరంలో. ఈ 72,000 నాడీలు ఎట్లయితే మన దేహంలో ఉంటాయో, చిదంబరంలో 72,000 దాన్ని పరికరాలతోటి కట్టారు మీద ఆ గుడి. కాబట్టి ఉదాన వాయువు హస్తములందు, పాదములందు, సందులందును ఉంటాయి. దేహము లేచుట నిలిచి జీవుడు దేహము నుండి లేచుట దాకా దీని క్రియలే. పడుకోవడం, లేవడం లేపుతుందట ఇదే ఉదానవాయువు. ప్రాణాది ప్రాణవాయువులకు నాగాది ఉపవాయువులు ఉన్నాయి. వాటి పనులు త్రేన్పులు, మనము త్రేన్పులు అంటాం కదా అవి. కన్నులు మూయుట, ఆకలి దప్పికలు, అలసట, ఆవులింత, శోకము మొదలైనవి ఈ 5 వాయువుల పనులు. ఇవి క్రమం తప్పు అయినా ఉంటుంది. ఇలాగే అగ్ని నుండి అందము వెలుగుతుంది. రూపమును, పాకమును, ప్రకాశమును, రోషము, సూక్ష్మము, తీక్ష్ణములు, ఓజస్సును, తేజస్సును, శౌర్యమును, మేధాశక్తిని స్వీకరించును. జలము నుండి రసమును, రుచిని, చల్లదనమును, స్నేహమును, ద్రవమును, స్వేదమును, శరీర మృదుత్వమును స్వీకరిస్తుంది. భూమి నుంచి ముక్కును, వాసనను, స్థిరత్వము, ధైర్యమును, బరువును పొందును. ధాతువులుగా అనగా శరీర మూల పదార్థములు సప్తధాతువులు. ఇవి సప్తధాతువులు ఏంటంట? చర్మము, నెత్తురు, మాంసము, కొవ్వు, ఎముక, మూలుగా, వీర్యము, పురుషుడు తిన్న అన్నము, జఠరాగ్ని పాకం వలన 3 విధాలుగా మారుతుంది. ఆహారంలో స్థూల భాగం మనం తిన్నాక స్థూల భాగం అంటే సూక్ష్మ భాగమేమో మన లోపలికి వెళ్ళిపోతుంది, స్థూలంగా ఏమో మనములో వెళ్ళిపోతుందట, బయటికి మలమైపోతుంది. మధ్య భాగం మాంసంగా తయారవుతుంది, సూక్ష్మ భాగం మనస్సుగా తయారవుతుంది. అందుకే తినేటప్పుడు మంచి పదార్థాలు తింటే మంచి మనస్సు ఏర్పడుతుంది. మనం దున్నపోతుల్లాగా పశువుల్లాగా తింటే ఏమవుతుంది? పశువుల మనసే వస్తుంది. జై శ్రీమన్నారాయణ అనండి. కనుకనే మనస్సు అన్నమయము అంటారు. జైసే అన్న వైసే మన్. మంచి పదార్థాలు తినాలి, సాత్విక పదార్థాలు తినాలి, ఆకుకూరలు తినాలి, పండ్లు తినాలి. తింటే మనసు హాయిగా ఉంటుంది. జపాన్లో జనాలు ఎంతకాలం బతుకుతారు తెలుసా? 110 ఏళ్ళు బతుకుతారట. జపాన్ గవర్నమెంట్ అధికారికంగా మాంసాహారం నిషిద్ధం చేసింది. తొందరగా చస్తారా మీరు మాంసాహారం తింటామంటే? వాళ్ళు అక్కడ మాంసాహారం తక్కువ తింటారు, శాకాహారం ఎక్కువ తింటారు. కాబట్టి ప్రపంచంలో ఎక్కువ కాలం బతుకుతుంది జపాన్ వాళ్ళేనట. 110, 120, 130, 140 దాకా బతుకుతారట వాళ్ళు. మనమేమో 60, 70 రాకముందే పుట్టుకొని వెళ్ళిపోతున్నాం. ఓం నమః శివాయ. త్రాగిన నీటిలో కూడా స్థూల భాగం మూత్రమవుతుందట, మధ్య రకం భాగం నెత్తురవుతుందట, సూక్ష్మ భాగం ప్రాణంగా తయారవుతుంది. అందుకని నీళ్లు కూడా మంచి నీళ్లు తాగే పని చేయాలి. కనుకనే ప్రాణము జలమయమని చెప్పబడింది. తేజస్సు యొక్క స్థూల భాగము తేజస్సు అంటే మనిషిలో ఉండే ముఖం మీద ప్రకాశం అనేది, ఎముకలుగాను, మధ్య భాగం మూలముగాను, సూక్ష్మ భాగం వాక్కుగాను. అందువలన ప్రపంచము తేజోజనాత్మకమని శృతిమతం. రక్తము నుండి మాంసం వస్తుంది, మాంసము నుండి కొవ్వు వస్తుంది, కొవ్వు నుండి ఎముకలు, ఎముకల నుండి మూలుగా. ఇవన్నీ సత్యాలు శాస్త్రంలో 5000 సంవత్సరాల కింద రాసి పెట్టారంటే ఎంత పూర్వం అయిందో చూడండి. మాంస సమూహము నుండి నాడులు, మజ్జ నుండి వీర్యం పుడుతుంది. వాతపిత్త కఫములు మూడు ధాతువులుగా చెప్పబడినవి. ప్రతి మనిషి దేహమునందును జలము 10 దోసిళ్ళ జలం ఉంటుందట. రసము 9 దోసిళ్ళు, రక్తము 8 దోసిళ్ళు, మలము 7 దోసిళ్ళు, శ్లేష్మము 6 దోసిళ్ళు ఉంటుందని రాశాడు. ఆ రోజుల్లో లీటర్లు, మిలీగ్రాములు, గ్రాములు వాళ్ళకు లేవు, దోసిళ్ళు లెక్కనే చూసుకున్నారు. పైత్యరసము 5 దోసిళ్ళు ఉంటుందట, మూత్రము 4 దోసిళ్ళు ఉంటుందట, పస 3 దోసిళ్ళు, మూలుగా 1 దోసిలి, వీర్యము అర దోసిలు ఉంటుందట. అదే బలం అని పిలువబడుతుంది. శరీరమునందలి ఎముకల సంఖ్య ఎన్నుంటాయంటే ఎముకలు మన లోపల శాస్త్రం చెప్తుంది చూడు, 360 ఎముకలు ఉంటాయట. అవి జలజములు, కపాలములు, రుచకములు, తరుణములు, సకలములు అని 5 విధాలైన బొక్కలు ఉంటాయట. బొక్కలంటే అన్ని బొక్కలే అనుకోవద్దు. కాబట్టి జలజాని అంటే పాద పార్శ్వ పృష్ఠములు ఎందుండే వలయములు, కాళ్ళ ఎందుండేవి. కపాలాని తాలు, జాను, నితంబ, అంశ, గండ, శంఖ, శిరస్సుల ఎముక తలకాయలో ఉండేటివి. దంతాలు రుచక అంటారు. తరుణాని అంటే ముక్కు, చెవి, మెడ, కనులు, కేశాలు దీంట్లో ఉండేవి. నలకాని అంటే శేషములు, మిగిలిన ఎముకలు. అస్థిసంధాలు 210 ఉంటాయట. అవి 8 రకాలు. వాటి పేర్లు రౌరవము, ప్రసరము, స్కందసేచనము, ఉలూఖములు. ఈ విధంగా సముద్గములు, మండకములు, శంఖావర్తములు, వాయుసతుండములు అని దేహము యందు ఎముకల సందులు 8 విధాలుగా ఉన్నాయట. అవేటివేటివి? గౌరవ, ప్రసర, స్కందసేచన, నున్నసేవని, తుండసేచన, ఉలూఖల, సముద్ర, మండల, శంఖావర్త, వాయసతుండక, కాకతుండ ఇవి ఉన్నాయట. ఈ బొక్కలోనే ఇన్ని రకాలు ఉన్నాయి. రోమములు ఎన్ని ఉన్నాయంటే ఎంటికలు మన శరీరంలో లెక్క పెట్టారు ఎవరైనా? శివుడు చెప్తున్నాడు, వినాలి కదా మరి. ఎన్నున్నాయంటే ఎంటికలు? 3.5 కోట్ల ఉన్నాయంట ఎంటికలు. ఓం నమ శివాయనండి. స్వామి, మన శరీరంలో 3.5 కోట్ల ఎంటికలు ఉన్నాయా అంటే కంటికి కనిపించిన సూక్ష్మాతి సూక్ష్మమైన వాడి నుంచి లెక్క. పోయేటి పోతుంటాయి, వచ్చేటి వస్తుంటాయి. కాబట్టి మొత్తం మీద మన శరీరంలో అన్ని భాగాలను కలిసి 3.5 కోట్ల ఎంట్రుకలు ఉన్నాయట. మనం ఎంట్రుకల మనుషులమే, మొత్తం బొచ్చు మనుషులం మనం. ఓం నమ శివాయ. కాబట్టి సహస్రకేశములు 3 లక్షలు. రామ, ఈ విధముగా నీకు దేహస్వరూపము వివరించితిని కనుక ఈ శరీరం కన్నా తుచ్చమైన పదార్థం మూడు లోకంలో మరొకటి లేదు. ఓం నమ శివాయ అనండి. నేను నాది, నేను నాది, ఈ శరీరం కంటే పనికిరాని పదార్థం మూడు లోకాల్లో ఇంకొకటి లేదంట. సచ్చిన తర్వాత దీన్ని కొంచెం ఉంచితే వాసన వస్తుంది. అందుకే డబ్బాలు తెచ్చిపెట్టి గాలి వదులుతారు వాళ్ళకి. దీన్ని చూస్తే అసహించుకుంటారు అందరం చేస్తాం. కానీ మన దగ్గర చూడండి, ఎవడైనా చనిపోతే ఏం చేస్తామమ్మా? అబ్బో అశుభం అనుకుంటాం మనం. దగ్గర అటకెళ్ళి శవం వస్తుంటే ఇట్లకెళ్ళి పక్కనంగా నిలబడిపోతాం, దూరం పోతాం. మరి వీడు ఎప్పటికుంటాడా? సచ్చినోడిని మొయ్యనికే మన దగ్గర సిగ్గుపడతారు. ఎందుకు మొన్న కూడా చెప్పిన నేను, సచ్చినోడిని పట్టుకోనికే సిగ్గుపడతారు, భయపడతారు. ఏం చేస్తారు? ఒక చెత్త, దాంట్లో ప్రాణం ఉంటుందా? అది దయ్యం కాదు, పిశాచం కాదు, ఏది కాదు, అది చెత్త. దాన్ని తీసేయాలి. ఎందుకంటే ఆత్మ ఇంతకాలం దాంట్లో సంసారం చేసింది కాబట్టి దాన్ని తీసి అగ్నికో మట్టికో ఆహుతి చేయాలి. కాబట్టి దాన్ని గౌరవించాలంతే. ఓం నమః శివాయ అనండి. చూడండి, పరమశివుడు చెప్తున్నాడు కనుక ఈ శరీరం కన్నా తుచ్చమైన పదార్థం మూడు లోకముల్లో ఇంకొకటి లేదట. ఈ దేహం మీద అభిమానంతో, అహంకారంతో పాపి అయిన వాడు నరక కారణమైన బుద్ధులను పాటిస్తుంటాడు, సంపాదించుకుంటాడు. కనుక విద్వాంసులు దీని తత్వమును ఎరగవలెను, తద్వారా దీనిపై విరక్తి కలిగి ఉండవలెను.
మామూలు మనుషుల వలె విద్వాంసులైనటువంటి వాడు ఉండకూడదు. దీని సత్యాన్ని వెతుక్కొని కొంచెము జ్ఞానం ద్వారా ఈ దేహం పైన విరక్తిని కలిగి ఉండాలి అంటూ ఉన్నాడు పరమేశ్వరుడు. ఈ విధంగా మనం పద్మపురాణంలో ఉపరిభాగే శ్రీ శివగీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీ శివరాఘవ సంవాదే దేహస్వరూప వర్ణనో నామ నవమో అధ్యాయ. 9 అధ్యాయాలు మనం వినగలిగాం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. మరి ఇవాళ కొంచెం టైం బాగానే అయినట్టుంది కాబట్టి ఈ అధ్యాయాన్ని ఇక్కడనే విరామం ఇద్దాం. రేపు మరికొన్ని విందాం. రేపు 10వ అధ్యాయం జీవస్వరూప వర్ణనయోగం. చాలా మంచి జ్ఞానంతో కూడిన ఇంకా అధ్యాయాలు చాలా ఉన్నాయి మనకు. 6 అధ్యాయాల దాకా, 6-7 అధ్యాయాల దాకా ఉన్నాయి. తప్పకుండా వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లా ఉన్నదానికి ఇట్లా ఒత్తండి. లైక్ చేస్తే ఇంకా చాలామందికి పోతుంది మన సనాతన ధర్మం. కాబట్టి పరమశివుడి గురించి వినాలి, శ్రీమన్నారాయణ గురించి వినాలి, పురాణాలు తెలుసుకోవాలి, ఉపనిషత్తుల గురించి తెలుసుకోవాలి. ఒక్కొక్కటి మెల్లమెల్లగా తెలుసుకునే పని చేద్దాం. కాబట్టి శివగీత చాలా జ్ఞానంతో కూడినది. ఇటు భక్తులు చాలామంది వీక్షిస్తున్నారు, చాలా సంతోషం. వీక్షకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి దీన్ని లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. అన్ని దానాల కల్లా గొప్ప దానం అన్నదానం. అన్నదానానికంటే మించింది గొప్ప దానం జ్ఞానదానం. కాబట్టి మనం భగవద్గీతలో తెలుసుకున్నాం, అన్ని యజ్ఞాల కంటే గొప్పది జ్ఞానయజ్ఞం. శ్రేయాన్ ద్రవ్యమయాత్యజ్ఞ జ్ఞానయజ్ఞ పరంతప సర్వం కర్మాఖిలం పార్థ జ్ఞానే పరిసమాప్యతే. అర్జున, మానవుడు చేసే కర్మలన్నీ జ్ఞానము నుండి పరిసమాప్తి చెందుతాయి. కాబట్టి జ్ఞానయజ్ఞం చాలా గొప్పది. మీరు వినడమే జ్ఞానం, బోధించడం జ్ఞానం, ఇంతే. జ్ఞానయజ్ఞం అంటే వేరే ఏం లేదు. కాబట్టి టు నో, తెలుసుకో. విద్ అంటే వేదములు. What is the meaning of Veda is to know, తెలుసుకో. ఏం తెలుసుకోవాలి? What about to know? తెలుసుకో అన్నావు కదా, దేని గురించి తెలుసుకోవాలి? సత్యం ఇది. What is the truth? సత్యం తెలుసుకో. మరి సత్యం ఏది? సత్యం అంటే truth is knowledge. సత్యం జ్ఞానమే. మరి జ్ఞానం యొక్క పరిధి ఎంత? ఎన్ని తెలుసుకోండి, తెలియని విషయాలు ఎక్కువైతుంటాయి. కాబట్టి సత్యం జ్ఞానమే. జ్ఞానం ఎంత? అనంతం. అనంతుడు ఎవరయ్యా అంటే పరమాత్ముడే. కాబట్టి అర్జున, జ్ఞానం తే అహం సవిజ్ఞానం ఇదం వక్ష్యామ్యశేషతః యజ్ఞాత్వా న ఇహ భూయః అన్యత్ జ్ఞాతవ్యం అవశిష్యతే. అర్జున, దేనిని తెలుసుకున్న తర్వాత ఈ ప్రపంచంలో నీకు ఇంకోటి తెలుసుకోవాల్సిన అవసరం లేదని నేను చెప్తాను, వినవయ్యా. అది భగవద్గీత, అది కూడా శివగీత. కాబట్టి ఉపనిషత్తుల సారం ఇవన్నీ కూడా. ఉపనిషత్తులు అంటే ఏంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం తప్పకుండా. కొన్ని ఉపనిషత్తులు ఉన్నాయి. ఇక ముందు తిని పండుకోకుండా మనం కూడా అలర్ట్ అయిదాం జర. ఉపనిషత్తుల గురించి ప్రతిరోజు ఈ శివగీత తర్వాత ప్రతిరోజు ఉపనిషత్తుల గురించి చెప్పే పని చేస్తాను. కాబట్టి మనకు ఉపనిషత్తు, సత్ ఉప, సత్యానికి సమీపంలో తీసుకుని పోయినాయి ఉపనిషత్తులు.
కాబట్టి ఉప అంటే దేనికి? సత్యానికి. సత్యమే జ్ఞానం, జ్ఞానం అనంతం, అనంతం పరమాత్ముడు. కాబట్టి ఉపనిషత్తులు అంటే భగవంతుడికి చాలా దగ్గరగా తీసుకొని పోయి వదిలేస్తాయి మనలా. ఇక తర్వాత చలి పెడుతుంది, అగ్ని దగ్గరకు తీసుకుపోయిన తర్వాత చలి కాచుకుంటే చలి పోతుంది, లేదు నేను పోనంటే నీకు చలి పెడుతుంది. కాబట్టి మోక్ష మార్గానికి ఉపనిషత్తులు చాలా దగ్గరగా ఉన్నాయి. కాబట్టే భగవద్గీత కానీ శివగీత కానీ ఉపనిషత్తుల యొక్క సారము. ప్రతి అధ్యాయాన్ని ముగించేటప్పుడు ఏమంటున్నాం? ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు అంటున్నాం. ఇతి శ్రీ శివగీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీ శివరాఘవ సంవాదే అని అంటున్నాం. అక్కడ శ్రీ కృష్ణార్జున సంవాదే అంటున్నాం. కాబట్టి రెండు శాస్త్రాలు దివ్యమైనవే, దాంట్లో కొంత జ్ఞానం ఉంది. మన భగవద్గీతలో మనకు జపం ఎలా చేయాలని లేదు, కానీ పూజ ఎలా అని చేయాలని లేదు. కానీ దీంట్లో చాలా బాగా చెప్పిండు. పూజ, ఏ పూజ గొప్పదయ్యా అంటే రాముడు అడుగుతాడు, శివయ్య పూజలు చాలా ఉన్నాయి, పరమాత్మని మరి ఏ విధంగా పూజించాలి, సర్వోన్నతమైన పూజ ఏది అంటే ఆత్మపూజ సమానాస్తి పూజా రఘుకుల ఉద్భవ. ఆత్మ పూజ అంటే దీనికి అగ్గిపెట్టె అవసరం లేదు, అగరబత్తీలు అవసరం లేదు, పువ్వు లేదు, పత్రం లేదు. కాబట్టి దీనికి చక్కగా కూర్చొని ధ్యానం చేయడమే ఆత్మ పూజ. దీనికంటే గొప్ప పూజ ఇంకొకటి లేదన్నాడు. కాబట్టి భారతీయ సనాతన ధర్మం సంపూర్ణమైన జ్ఞానంతో ఉంటుందండి. మన సనాతన జ్ఞానాన్ని మించినటువంటి ఎన్నో యోగాలు వస్తాయి లోకం మీద, ఎన్నో పోతూ ఉంటాయి. కానీ సనాతన ధర్మం శాశ్వతమైంది. ఈ పురాణములు ఎప్పటికీ ఉండేటివి, వేదాలు ఎప్పటికీ ఉండేది, ఉపనిషత్తులు ఎప్పటికీ ఉండే. కాబట్టి వీటిని వింటున్న మీ అందరికీ శుభాశీస్సులు, శివస్మరణలు తెలియజేస్తూ ఓం మంగళం భగవన్ శంభో మంగళం వృషభధ్వజ మంగళం పార్వతీనాథ మంగళం భక్తవత్సల మంగళం రామచంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రీకాంతాయ కళ్యాణ నిధయ నిధయార్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దివ్య చరణారవిందార్పణమస్తు. శుభం, స్వస్తి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమః శివాయ.